జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. గురుదేవుల kalagnanam సాంద్ర సింధు వేదం అంటే ఇది విశ్వప్రళయము, వింతలో విచిత్రాలు అని అనుకుంటూ ఉంటాం. చాలాసార్లు చెప్పాం, ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా ఏ విచిత్రం సంభవించినా Brahmam Gari Kalagnanamలో చెప్పారని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. కానీ గురుదేవుల యొక్క kalagnanam అంటే అది విశ్వభవిత, అది వింతలు విచిత్రాలకు మాత్రమే పరిమితం కాకూడదు. అటువంటి గురుదేవులు భారతదేశ రాజకీయపరమైనటువంటి రంగానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి ఘట్టాల గురించి సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానంలో వివరించి ఉన్నారు. వాటి గురించి మనం ఈ కార్యక్రమంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వాటిలో ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త ప్రభుత్వాలు అయితే ఏర్పడ్డాయి. అందరూ అడుగుతున్నటువంటి మాట, ప్రపంచంలో అన్ని విషయాల గురించి గురుదేవుల యొక్క కాలజ్ఞానంలో రాసి ఉంటే భారతదేశ రాజకీయ వ్యవస్థ గురించి ఏవైనా Brahmam Gari Kalagnanamలో చెప్పి ఉన్నారా? అందరు జ్యోతిష్యుల్ని ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ అడుగుతున్న మరో మాట, రాహుల్ గాంధీ జాతకంలో ప్రధానమంత్రి అయ్యేటువంటి యోగం ఉందా? మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నటువంటిది భారతదేశంలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఏవైనా ఉన్నాయా? బ్రహ్మంగారి యొక్క kalagnanam విశ్వభవితగా చెప్పబడుతూ ఉన్నప్పుడు భారతదేశ రాజకీయ, సాంఘిక, ఆర్థికపరమైనటువంటి అన్ని రంగాల గురించి వివరించి ఉన్నప్పుడు నేనంటాను, మీ మనసులో మెదిలేటువంటి ప్రతి ప్రశ్నకి సమాధానం ఉండే తీరాలి. అవును, మీరు అనుకుంటుంది నిజమే. రాహుల్ గాంధీ గారి యొక్క భవితమే కాదు, సమీపమైనటువంటి భవిష్యత్తులో భారతదేశాన్ని ఎవరు పరిపాలించనున్నారు, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి నిజమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో మన భారతావనిని ఎక్కువ సంవత్సరాలు ఒక కుటుంబమో పార్టీయో పరిపాలించనుంది. దీని గురించి నాలుగు వందల సంవత్సరాల క్రితమే సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానంలో గురుదేవులు ఎప్పుడో చెప్పు ఉన్నారు. ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తర దిక్కున ఉన్నట్టి వంశంబు దేశాన్ని పెక్కేండ్లు పరిపాలించేను, రావణ కాష్టమున కల్లోలమొకటి చెలరేగి దేశాన్ని అళ్ళకల్లోలము చేశాను. గురుదేవుల యొక్క కాలజ్ఞానంలోని ఈ వచనాన్ని మనం తీసుకుంటే, ఉత్తరాన ఉన్నట్టి వంశంబు ఈ దేశాన్ని పెక్కేండ్లు పరిపాలించేను. స్వతంత్ర భారతావని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు అర్ధరాత్రి ఆవిర్భవించినటువంటి తరుణంలో భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి వర్యులైనటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కుటుంబ సభ్యుల గురించి ఈ వాక్యం చెప్పబడి ఉందేమో. ఆనాడు స్వతంత్ర భారతావని మొదటి ప్రధానమంత్రి వర్యులైనటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏకధాటిన పదహారు సంవత్సరాలు ప్రధానమంత్రిగా మన భారతావనికి చేసి ఉన్నారు. వారి కుమార్తె అయినటువంటి శ్రీమతి ఇందిర మూడు పర్యాయాల్లో మొత్తం పదహారు సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇందిర గురించి కాలజ్ఞానంలో మరికొన్ని వాక్యాలు ఉన్నాయి, అవి మళ్ళీ మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఈ ఉత్తరాన ఉన్నటువంటి ఏ వంశం భారతదేశాన్ని ఇప్పటి వరకు పరిపాలించింది, సమీపమైన భవిష్యత్తులో పరిపాలించనున్నది అన్న అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అంబ ఒక్కటే ఆరు పది వత్సరంబులు ఈ దేశాన్ని పరిపాలిస్తారని గురుదేవుల కాలజ్ఞానంలో మరో మాట కూడా ఉంది. వారి యొక్క కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు, వారు కూడా సుమారు ఐదు సంవత్సరాల కాలం పాటు ప్రధానమంత్రిగా ఉన్నారు. వారి యొక్క ధర్మపత్ని అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం కూడా పది సంవత్సరాల పాటు నిర్విరామంగా అధికారంలో ఉంది. అంటే ఇప్పటి వరకు స్వతంత్ర భారతావనిలో ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల యొక్క చరిత్రను తీసుకుంటే సగం లేదా సగానికి పైగా వాళ్లే పరిపాలన చేశారు. గురుదేవుల యొక్క మహోన్నతమైనటువంటి ఈ కాలజ్ఞాన వాక్యాన్ని అనుసరించి చూస్తే సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ ఉత్తరాన ఉన్నటువంటి ఈ వంశానికి సంబంధించినటువంటి వంశాంకురాలైనటువంటి రాహుల్ గాంధీ గారు అవ్వచ్చు, ప్రియాంక గాంధీ గారు అవ్వచ్చు, వారి కుటుంబానికి సంబంధించిన చివరి వంశాంకురం ఉన్నంత వరకు భారతదేశానికి సంబంధించినటువంటి అధికారయుక్తమైనటువంటి ప్రధానమంత్రి పదవికి వారు దగ్గరలోనే ఉండబోతున్నారు. సమీపమైనటువంటి భవిష్యత్తులో ఇది జరుగుతుంది. సాంద్ర సింధువేధమైనటువంటి కాలజ్ఞానమే దీనికి ఒక విశేషవంతమైనటువంటి నిదర్శనం, తర్కణం. గురుదేవుల యొక్క కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే ప్రధానమంత్రి అధికారయుక్తమైనటువంటి స్థాయికి సంబంధించినటువంటి ఈ పదవికి వారు దగ్గరలోనే ఉండబోతున్నారు. ఖచ్చితంగా ఇది జరగబోతుంది. అందరూ అనుకున్నారు కాంగ్రెస్ పని అయిపోయింది, ఇక ఎక్కడా కూడా కాంగ్రెస్ అన్నటువంటిది అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు. గతంలో చెప్పినటువంటి మాటే గురుదేవుల యొక్క కాలజ్ఞానాన్ని అనుసరిస్తే ఇప్పుడిప్పుడే మనం చూస్తూ ఉన్నాం. కర్ణాటక రాష్ట్రం అవ్వచ్చు, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ అవ్వచ్చు, కొన్ని చోట్ల మళ్ళీ కాంగ్రెస్ పునర్వైభవాన్ని పొందుతోంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరియు వారి కూటమికి వచ్చినటువంటిది బోటాబోటీ మెజారిటీ మాత్రమే. సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటానికి అధికార పక్షం అన్నటువంటిది మళ్ళీ మళ్ళీ కష్టపడుతున్నటువంటి తరుణాన్ని మనం చూస్తున్నాం. ఇప్పటికిప్పుడు కాకపోయినా, ఈరోజే అవ్వకపోయినా సమీపమైనటువంటి భవిష్యత్తులో ఈ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి పీఠం మీద వారు ఉండబోతున్నారనటంలో ఎటువంటి సందేహం లేదు. కృష్ణమాచార్యకి ప్రత్యేకించి ఏ పార్టీ మీదో, ఏ వ్యక్తి మీదో, ఏ వ్యవస్థ మీదో ఎటువంటి ఇష్టం కానీ ద్వేషం కానీ ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం కానీ ఏమీ లేదు. సనాతనమైనటువంటి ధర్మం పరిడవిల్లాలని కోరుకునేటువంటి విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లోనూ నేను కూడా ఉంటాను. కానీ గురుదేవుల యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి సాంద్ర సింధు వేదమైనటువంటి కాలజ్ఞానమే మాకు ప్రమాణం. సమీపమైనటువంటి భవిష్యత్తులో కాంగ్రెస్ భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మెజారిటీ స్థానాల్లో ప్రభుత్వాన్ని నడిపించనుంది. భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి పీఠం మీద ఆ ఉత్తరాన ఉన్నటువంటి వంశానికి సంబంధించిన వంశాంకురం మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా మనకు అవసరం లేదు. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.